హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చిన్న మామిడికాయ ముక్కలతో సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునే ఆవకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈ ఆవకాయ పచ్చడిని సరైన కొలతలతో చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంట్లో కూరలు ఏవి లేనప్పుడు వేడి వేడి అన్నంలోకి ఆవకాయ పచ్చడిని వేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నట్లయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చిన్న మామిడికాయలను తీసుకొని వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా వాష్ చేసుకొని తీసుకున్నట్లయితే ఆవకాయ సంవత్సరం పాటు నిల్వ ఉంచుకున్న పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తుడిచి పక్కన ఉంచుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఈ మామిడికాయ ముక్కలను తొటిమలు అలాగే లోపల ఉన్న జీడిని తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో కొలుచుకోవాలి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని మామిడికాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో మెజర్మెంట్స్ చూసుకోవాలి. ఇలా మామిడికాయలను కొలత వేసుకొని తీసుకున్నట్లయితే ఉప్పు కారం వేసుకోవడానికి మెజర్మెంట్స్ తెలుస్తాయి. ఇక్కడ నేను తీసుకున్న బౌల్తో ఫోర్ కప్స్ దాకా మామిడికాయ ముక్కలు అయ్యాయి. ఈ విధంగా కొలిచేసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా మామిడికాయలు కొలుచుకున్న బౌల్తోనే ఎండలో ఆరబెట్టిన ఆవాలను ఒక హాఫ్ కప్ దాకా తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి వేరుశెనగకాయల నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ ఆవకాయ పచ్చడికి చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయని పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు రెమ్మలను కూడా వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా తీసుకున్న నాలుగు కప్పుల మామిడికాయల్లోకి ఒక కప్పు దాకా కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ దాకా ఉప్పు వేసుకోవాలి. ఉప్పును మరీ ఎక్కువగా వేసుకోకుండా ఒక రెండు రోజుల తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతిపిండిని కూడా వేసుకొని అలాగే ఇందులోకి పోపును తయారు చేసుకున్నాం కదా, ఈ ఆయిల్ అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు కారం, ఉప్పు, ఆవాలు, మెంతిపిండి మామిడికాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ ఆవకాయలు తయారు చేసుకునేటప్పుడు మెయిన్గా ఒకటి గుర్తుంచుకోవాలి, ఇందులోకి తడి తగిలినట్లయితే తొందరగా ఆవకాయ పాడవుతుంది. ఈ pachallu తయారు చేసుకునేటప్పుడు గరిటె కానీ బౌల్స్ కానీ తేమ లేకుండా చూసుకోవాలి. మనం వేసుకున్న పోపు, కారం, ఉప్పు అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఈ విధంగా.
అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి video మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తాయి. ఈ విధంగా కలిపేసుకొని ఒక వన్ అవర్ పాటు ప్లేట్ పెట్టేసి ఉంచుకుందాం. మీకు చూపించడం కోసమని ఒక వన్ అవర్ పాటు ప్లేట్ పెట్టేసి ఉంచాను. చూడండి, ఒక వన్ అవర్ తర్వాత సైడ్కి అంతా ఆయిల్ వచ్చేసింది. అలాగే ఒక టూ డేస్ వరకు ఉంచుకున్నట్లయితే ముక్కలు పైదాకా వచ్చేస్తుంది ఆయిల్. ఈ విధంగా అన్నిటినీ కలిపేసుకుని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే ఒక రెండు రోజుల తర్వాత చెక్ చేసుకుని ఇందులో సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే వేసుకోండి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత ఫైవ్ డేస్ టెన్ డేస్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఆవకాయకు తడి తగలకుండా చూసుకోవాలి. తడి ఏమైనా తగిలినట్లయితే ఆవకాయ తొందరగా పాడవుతుంది. ఈ విధంగా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఉంచుకోవాలి. మీకు నచ్చినట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే ఒక క్లాత్ కట్టేసి బయట కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా కొలతలతో చేసుకున్నట్లయితే వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈ ఊరగాయని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఒక వన్ అవర్ తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చేసి కలర్ కూడా చేంజ్ అయింది. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. Thank you for watching.